ఈరోజు మనం Three Letter Words ని నేర్చుకుందాము. SAY సే, దుఃఖముతో కూడిన, విచారము గల. SAY సే, చెప్పు, మాట్లాడు. SAW సా, రంపము. SEA see, సముద్రము. SEE see, చూచు. SET set, అస్తమించు, ఉంచు, అమర్చు. SEW see, కుట్టుపని చేయు, కుట్టు. SHE she, ఆమె. SHY shy, సిగ్గు. SIP SIP, చప్పరించు. SIR sir, అయ్యా. SIT SIT, కూర్చుండు. SKY sky, ఆకాశము. SON sun, కుమారుడు, కొడుకు. SOW so, విత్తనములు చల్లు, నాటు. SPY spy, గూఢచారి. మనం ఈరోజు Three Letter Words ని ఆంగ్లంలో నేర్చుకున్నాము. ఈ యొక్క వీడియోని ప్రతి బుధవారం చూడవచ్చు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మనము ఆంగ్ల భాషను నేర్చుకోవాలంటే Vocabulary, పదజాలాన్ని నేర్చుకున్నట్లయితే మరి ఆంగ్లంలో పట్టు సాధించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ యొక్క ప్రోత్సాహం నాకు లభిస్తుందని ఆశిస్తున్నాను.